బలపరచితివి నా యేసయ్యా. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషం నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషం నీలోనే. శాలేము రాజా రమ్యమైన సీయోనుకే నన్ను నడిపించుము నీ చిత్తమైన సీయోనుకే నన్ను నడిపించుము నీ చిత్తమైన మార్గములో. అలసిపోనీయక నన్ను నీదు ఆత్మతో నింపి ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. అలసిపోనివ్వక నన్ను నీదు తో నింపి ఆదరణకర్తవై నన్ను చేర్చుము నీ రాజ్యములో. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషం నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషం నీలోనే. శాశ్వతమైనది ఎంతో మధురమైనది నాపైన నీకున్న ప్రేమ, ఎనలేని నీ ప్రేమ, ఎనలేని నీ ప్రేమ. నిజమైన ద్రాక్షవల్లి నీవే, నిత్యమైన సంతోషం నీలోనే. నిజమైన ద్రాక్షవల్లి నీవే. అందరూ ఒకసారి దేవుని స్తోత్రం చేద్దామా? హల్లెలూయా, హల్లెలూయా. ప్రియులరా, మీరు పాటలు పాడే వాళ్ళు సిద్ధపడండి. సో పాట పాడుతున్నప్పుడు రూల్స్ ఏంటంటే మీకు వాయిద్యాలు ఉండవు ఫస్ట్, ఎందుకంటే మీ స్వరము స్పష్టంగా వినడానికి ఫస్ట్ పాయింట్ అది. వాయిద్యాలు ఉండవు, అది లాస్ట్ కాంటాక్ట్స్లో పెడతాం, అప్పుడు ఆర్కెస్ట్రా ఉంటుంది. అంటే ఆర్కెస్ట్రా మ్యూజిక్లో ఏమవుతున్నారంటే వాళ్ళు ఒక మాయలో పడిపోతున్నారనమాట. కాబట్టి ఇప్పుడు పాటలు పాడే కాంటెక్స్ట్లకి మ్యూజిక్ ఉండదు. మీరు ఆ పాటను పాటలాగానే పాడాలి, సారు మార్క్స్ వేస్తారు. కాబట్టి దానికి సంబంధించిన సలహాలు సూచనలు కూడా సారు మధ్య మధ్యలో గైడెన్స్ ఇస్తారు. కాబట్టి ఇంకా వస్తున్నారు మన వాళ్ళు, ఇంకొక పాట పాడుకుని ఆ తర్వాత మీకు నేను one by one one by one chance ఇస్తాను. కాబట్టి విషయాన్ని గమనించండి. రెండోది, మీరు పాట పాడుతున్న సమయంలో కంగారు పడవసరం లేదు, తడబాటు పడవసరం లేదు. మీకు ఏది బాగా పాడగలిగితే ఆ పాటను మీరు ఎన్నుకోండి. ఆ పాట ద్వారా దేవుడు మహిమపరచబడేలాగా, అలాగే వచ్చిన వాళ్ళు ఆధ్యాత్మికంగా మరి దీవించబడేటట్టు ఉండాలి ఆ పాట. కాబట్టి విషయాన్ని గమనించండి. మూడోదిగా చివరిగా మీకు సార్ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చిన తర్వాత మరలా మనకి విలువైన సందేశాన్ని కూడా సారు అందిస్తారు. కాబట్టి విషయాన్ని గమనించండి. అలాగే మన మధ్యలో ఉన్న కిరణ్ గారు వచ్చి ఒక పాట పాడి దేవుని నామాన్ని మహిమపరుస్తారు. ఈ సమయాన్ని వారికి అప్పగిస్తున్నాను.
దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. ఈరోజు మనల్ని ప్రేమతో ఆహ్వానించగా వచ్చిన దైవదాసులకి మా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నామండి. ప్రత్యేకమైన పాట పాడుకుని ప్రభు నామాన్ని మహింపరచుకుందాం. దేవుడు మనకి ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని సన్నిధిలో ఉన్న మనమందరం కూడా దేవుని యొక్క నామాన్ని మహింపరచుకుందాం. ఈరోజు దేవుడు మనకిచ్చిన ఘనమైన కార్యాలను బట్టి ఒక మంచి పాట పాడుకుని దేవుని నన్ను మహింపరచుకుందాం. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ గ్రహమే ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా.
ఏ తెగులు సమీపించని, ఏ కీడైనా దరిచేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఏ తెగులు సమీపించనీయక, ఏ కీడైనా దరిచేరనీయక, ఆపదలన్నీ తొలగే వరకు, ఆత్మలో నెమ్మది కలిగే వరకు, నా భారము మోసి బాసటగా నిలచి ఆదరించితివి. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. చప్పట్లు కొడుతూ అందరూ కూడా. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నాకు ఎత్తైన కోటవు నీవే, నన్ను కాపాడు కేడము నీవే, ఆశ్రయమైన బండవు నీవే, శాశ్వత కృపకాధారము నీవే. నా ప్రతిక్షణము నీవు దీవెనగా మార్చి నడిపించుచున్నావు. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. నీవు కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంటే చాలయా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడల చాలునంటివే.
నీ కృప తప్ప వేరొకటి లేదయా, నీ మనసులో నేనుంట చాలయా. బహుకాలముగా నేనున్న స్థితిలో నీ కృప నా ఎడల చాలినంటివే. నీ అరచేతి నన్ను చెక్కుకుంటివి, నాకేమి కొదువా. ఈ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. స్థిరమైనవి నీ కార్యములు నా ఎడల, ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. కృపలను పొందుచు కృతజ్ఞత కలిగి స్తుతులర్పించెదను అన్ని వేళలా. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. అనుదినము నీ అనుగ్రహమే, ఆయుష్కాలము నీ వరమే. ఘనమైనవి నీ కార్యములు నా ఎడల, స్థిరమైనవి నీ ఆలోచనలు నా యేసయ్యా. హల్లెలూయా.
ముందుగా దేవుడి పేట వందనములు, అలాగే సంఘస్థులకు కూడా వందనాలండి. కీర్తనలు 91వ అధ్యాయము మొదటి నుంచి చివరి వరకు. మహోన్నతుని చోటన నివసించువాడే సర్వశక్తివాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. వేటగాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన సత్యము కేడెమును డాలునై ఉన్నది. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎరుగు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులుకునైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. నీ ప్రక్కను 1000 మంది పడినను, నీ కుడి ప్రక్కను 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును.
యెహోవా, నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాస స్థలముగా చేసుకుని ఉన్నావు. నీకు అపాయమేమియూ రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు నిన్ను తమ చేతుల మీద ఎత్తి పట్టుకొందురు. నీవు సింహాసనములను నాగుపాములను త్రొక్కెదవు, కొదమసింహములను భుజంగములను అణగద్రొక్కెదవు. ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతనిని ఘనపరచెదను. అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను. అతని విడిపించి అతని గొప్ప చేసేదను. దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదను. నా రక్షణ అతనికి చూపించెదను. ఈ వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్.
దేవుని స్తోత్రం. కీర్తనలు 92 కీర్తన చదువుకుందామని. యెహోవాను స్తుతించుట మంచిది, మహోన్నతుడా నీ నామమును కీర్తించుట మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురించుట మంచిది. ఎందుకనగా యెహోవా నీ కార్యము చేత నీవు నన్ను సంతోషపరచుచున్నావు. నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను. యెహోవా నీ కార్యములు ఎంత గొప్పవి, దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు. పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు. నిత్య నాశనము నొందుటకే కదా. భక్తిహీనులు గడ్డి వలె చిగురింతురు, చెడు పనులు చేయువారందరూ పుష్పించుదురు. యెహోవా నీవే నిత్యము మహోన్నతుడవుగా నుందువు. నీ శత్రువులు యెహోవా నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయవారందరూ చెడిపోవుదురు. గురుపోతు కొమ్మవలె నీవు నా కొమ్ము పైకెత్తితివి. క్రొత్త తైలముతో నేను అంటబడి తిని. నా కొరకు పొంచి ఉన్న వారి గతి నా కన్నులు ఆశ తీరా చూచెను.
నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినదిగా నా చెవులకు వినబడెను. నీతిమంతులు కర్పూర వృక్షము వలె మువ్వు వేయుదురు. లెబనోను మీద దేవదారు వృక్షము వలె వారు.